ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆఖరిసారిగా వినుబిడ్డ, గుమ్మం ముందే ఉన్నాను, గొప్ప శుభవార్త తెచ్చాను, మిఠాయి సిద్ధంగా ఉంచు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మిఠాయిని సిద్ధం చేసుకుని ఉంచుకో. ఎందుకో తెలుసా తల్లి, నీకోసమే ఒక తీపి కబురుతో నీ ఇంటి ముందుకి వచ్చిన నీ సాయిని కాదని వెనక్కి పంపొద్దు. నేను చెప్పే మాటను పూర్తిగా విను. ఆ తర్వాతే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఇలా ఎన్నోసార్లు చెప్పావు కదా బాబా, ఇలా ఎన్నోసార్లు నా మనసును మభ్య పెడుతూ మోసం చేస్తూ ఇలా ప్రతిరోజు కూడా మంచి మంచి మాటలు చెప్పి సందేశాలు వినిపిస్తున్నావే తప్ప వేరే ఏదైతే కూడా నా కోసం మంచిని అమలుపరచడం లేదని నిరాశ నిస్పృహ చెంది ఉన్నావు కదా తల్లి. నీ మనసులో ఉన్న బాధంతా కూడా ఇదే కదమ్మా. ఒక తండ్రిలా నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నేను నీ కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చాను బిడ్డ. మరి నేను చెప్పే ఈ మాటను పూర్తిగా విన్న తర్వాత నేను అసలు చెప్పేది ఏమిటి, జరగబోయేది ఏమిటని నీకే తెలుస్తుంది. అలాగే నీ వేదనకు కారణం అనేది ఏమిటో కూడా నేను చెప్పే వాటిలో నువ్వు పూర్తిగా విన్న తర్వాతనే అర్థమవుతుంది తల్లి. ప్రతి ఒక్క దానికి కూడా ఏది జరిగినా కూడా కృంగిపోకూడదు. అలాగే మన పట్ల ఏదైనా ఆలస్యం జరుగుతుందని నిరాశ కూడా చూపించకూడదు. నిజమే బిడ్డ, నేను ఒప్పుకుంటాను. ఇప్పటికే నీ జీవితంలో చాలా నష్టం జరిగిపోయింది. అలాగే చాలా బాధలు కష్టాలు అనుభవించి ఉన్నావు. ఎన్నో బాధలను సమస్యలను నీకు నువ్వుగా దిగమింగుకొని ఎవరికీ చెప్పుకోలేక నరకాన్ని అనుభవిస్తున్నావు. అలాంటి రోజులు కూడా చూసావు కదా బిడ్డ. నేను ఒప్పుకుంటాను. ప్రతి ఒక్కటి కూడా నాతోనే చెప్పుకున్నావు, ప్రతీది కూడా నాతోనే పంచుకున్నావు. ఏ ఒక్కటి కూడా నీ జీవితంలోకి ఆనందకరమైన రోజులు కానీ, నువ్వు సంతోషంగా ఉన్న క్షణాలు కానీ ఇప్పటి వరకు అనుభవించలేదని ఎంతో సంతృప్తిగా అంటే అసంతృప్తిగా ఉన్నావని నేను అర్థం చేసుకోగలను బిడ్డ. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మన జీవితంలో వచ్చిన కష్టాలు కానీ సమస్యలు కానీ అవన్నీ కూడా ధర్మానుసారంగా జరుగుతాయని అర్థం చేసుకోవాలి. అలాగే వాటిని నువ్వు పూర్తిగా ఆహ్వానించాలి బిడ్డ.
ఎందుకో తెలుసా? కర్మలనేవి ఎప్పుడైనా సరే అనుభవించాల్సిందే బిడ్డ. కాబట్టి నువ్వు పూర్తిగా అనుభవిస్తేనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. అలా కాకుండా వాటికి భయపడి మనం పారిపోతే మనం ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా భయపడకుండా మనం చేసిన కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల ఈ జన్మలో మనం ఎదుర్కొన్న పరిస్థితులు కావచ్చు, లేదంటే చిన్న చిన్న అవంతరాలు కావచ్చు, అవన్నీ కూడా పూర్వజన్మ సుకృతంగా భావించాలి బిడ్డ. ఏదైనా సరే మంచైనా సంతోషంగా ఉన్నప్పుడు ఆహా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఈ జీవితం నాని నాకు భగవంతుడు ఇచ్చాడని అని ఈ విధంగా అయితే నమ్ముతామో, మనకి కష్టం వచ్చినా కూడా ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో, లేదంటే తెలియక ఏదైనా తప్పు చేశానేమో, ఈ జన్మలో ఈ విధమైన కష్టాలను సమస్యలను అనుభవిస్తున్నానంటే కారణం తప్పకుండా ఏదో తెలియనటువంటి తప్పే చేశానని మనకి మనమే ఒప్పుకోవాలి. ఏ భగవంతుడి దగ్గరైనా సరే ప్రతిరోజు కూడా ఇష్టదైవాన్ని దగ్గర ప్రతిరోజు కూడా ప్రార్థించాలి తల్లి. ఏదో తెలియని జన్మలో నాకు తెలియక ఏదైనా తప్పు చేసి ఉంటే, నాకు తెలియని జన్మ కాబట్టి ఏదో కూడా నాకు గుర్తులేదు కాబట్టి ఈ జన్మలో దాని నుంచి తప్పించు అని ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవాన్ని వేడుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వేడుకోవాలి. ఎప్పుడు కూడా భగవంతుడు మనల్ని కాపాడే విధంగానే ఉంటారు. కాకపోతే మనం కొన్ని కర్మలను తప్పకుండా అనుభవించవలసి ఉంటాయి తల్లి. వాటిని మనం పూర్తిగా అనుభవించిన తర్వాతే ఆ కర్మ నుంచి మనం బయటపడతాము. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది కూడా అలాంటిదే. మీ జీవితంలోకి ఎన్నో సమస్యలు, కష్టాలు, నష్టాలు ఎన్ని ఎదురయ్యాయో నాకు బాగా తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్య కూడా నిన్ను ఎదురైనప్పుడు మొదటిగా నువ్వు పిలిచేటటువంటి మాట బాబా నన్ను కాపాడని అనే కదా అంటావు. కాబట్టి నాకు కాకుండా ఇంకెవ్వరికి తెలుస్తుంది చెప్పు తల్లి. సర్వాంతర్యామని అనే పేరుకు ఇంకా అర్థమే ఉంటుంది. కానీ నీ గుమ్మం ముందుకు వచ్చి మరి నీకు మంచి అంటే ఏదైనా ఒక మంచి వార్త, తీపి కబురు చెప్పబోతున్నాను తల్లి. ఎందుకో తెలుసా? నీ కర్మల నుంచి నీకు నువ్వుగా బయటపడబోతున్నావు. నిజం బిడ్డ, నీ జీవితంలో ఆనందమైన రోజులు రాబోతున్నాయి. నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి మాయ నుంచి ఈ క్షణమే నిన్ను దూరంగా తొలగించేస్తున్న తల్లి. నీ బాబా ఇలా చెప్తున్నాడంటే దాని వెనుక ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుందని నువ్వు తప్పకుండా గుర్తించుకోవాలి తల్లి. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు నిన్ను ఏవైతే దుష్టశక్తులు పీడిస్తున్నో ఉన్నాయో వాటిని కూడా ఈరోజు నీ గుమ్మ ముందు నిలబడి వాటన్నిటిని కూడా నేను బయటికి వెళ్ళగొట్టేస్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని మరలా నువ్వు మునుపటిలా ఉండేలాగా ఆనందంగా జీవించబోతున్నావు. ఎప్పటికైనా సరే తెలుసుకో తల్లి, నా మాటలు నమ్ము. ఎన్నో రోజుల నుంచి చెప్తున్నాను, నిజమే, ఏ ఒక్కటి కూడా జరగడం లేదని అనుకుంటున్నావు కదా. మనం ఒకరికి జరగాలని లేదు, మనలాగే ఎంతోమంది ఎదురు చూసే వాళ్లకు వాళ్ళకి సంబంధించిన జీవితంతో పాటు వాళ్లకున్న సమస్యలతో పోల్చుకున్నవారు ఎంతోమంది ఉన్నారు. ఒక్కరికి జరిగినా కూడా నేను చెప్పిన మాటలు ఒక్కరికైనా పరిష్కారం వస్తే ఎవరికైనా సరే చాలా మంచిది బిడ్డ.
ఎవరికైనా జ్ఞానం ఇచ్చినా కూడా అది చాలా పుణ్యమవుతుంది. బాధలో ఉన్నవారికి మంచి మాటలు అందించినా వారు కూడా గొప్ప పుణ్యాత్ములవుతారు తల్లి. ఆరోగ్యం ఇబ్బందులతో నలిగిపోతున్న మీ కుటుంబానికి మంచి లాభం రాబోతుంది. ఇన్ని రోజులు ఇన్ని సమస్యలు ఎదుర్కొన్న నువ్వు నీ సమస్యను నువ్వు తట్టుకుని ఎలా నిర్వహించాలో, ఆ కార్యక్రమం ఎలా చెయ్యాలో ఆందోళన పడాల్సిన అవసరమే లేదు తల్లి. ఎల్లప్పుడూ కూడా నేను నీ వెంటే ఉంటాను. నీకు ధనంపై ఉన్న వ్యామోహం నాకు తెలుసు తల్లి. పదే పదే నన్ను వేడుకుంటూ ఉంటున్నావు బిడ్డ. ఏమీ కూడా నువ్వు ఆందోళన దిగులు చెందనవసరం లేదు. ఇక నుంచి వ్యతిరేకమైన ఆలోచనలు చేయవద్దు. తప్పకుండా నువ్వు సమయానికి ధనం అందచేసే బాధ్యత నాది. ఈరోజు సాయంత్రం కల్లా నువ్వు అనుకున్న పనులు, నీకు కావలసిన పనులు అంటే కావలసిన ధనం నీ చేతికి అందిస్తుంది తల్లి. అదంతా కూడా నీ సొమ్మే. నీ సొమ్ముతో నువ్వు ఏదైతే కార్యక్రమాలు నిర్వహించాలని అనుకుంటున్నావో ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా విజయవంతంగా నిర్వహించగలుగుతావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైన అవసరాలన్నీ కూడా తప్పకుండా నువ్వు తీర్చగలుగుతావు. చిన్న చిన్న అవసరాలు వస్తే కనుక కాస్త గట్టెక్కడానికి ఎలా చేయాలో నువ్వు ఎలాంటి ఆందోళన కూడా, ఎలాంటి కంగారు కూడా పడనవసరం లేదు తల్లి. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా నీకు రావాల్సిన ధనం, అందవలసిన పనులన్నీ కూడా విజయవంతంగా ఎటువంటి ఆటంకం లేకుండా నెరవేర్చగలుగుతావు తల్లి. నీ మనసును ముందు ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు ఎప్పుడు కూడా నీ మెదడులోకి రానివ్వకుండా ప్రశాంతంగా ఉంటావని నాకు మాటిస్తావా బిడ్డా? నీకంతా మంచే జరగాలని నువ్వు కోరుకున్నట్టుగా నువ్వు చెయ్యాలనుకున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా చక్కగా విజయవంతంగా చేపిస్తావని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి బిడ్డా. నీ జీవితంలో ఎప్పుడైనా సరే చిన్న చిన్న ఆటంకాలు కానీ చిన్న చిన్న సమస్యలు కానీ ఎదురైనప్పుడు నిరాశతో కూరుకుపోకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకమైన ఆలోచనల జోలికి అసలే పోవద్దు. ఎందుకంటే అవన్నీ కూడా నేను నీ నుంచి ఇంకా ఇంకా తీసేలా అంటే కృంగతీసేలా చేస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఏ విధంగా కూడా నువ్వు జీవితంలో ప్రతి సమస్యని ఎలా ఎదుర్కొన్నావో రాబోయే రోజుల్లో కూడా అలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలి. ఏదైనా సరే బిడ్డ, నీకు సమస్య వచ్చినప్పుడు నీకు అండగా ఎప్పుడు కూడా ఉంటానని నీకు బాగా తెలుసు కదా. నీకు ఎలాంటి అవాంతరాలు కానీ ఎలాంటి సమస్యలు కానీ నీ వద్దకు వచ్చినప్పుడు అవి నిన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే నీ ముందు నేను ఉన్నాను కదా. నిన్ను ఏమైనా చేయాలనుకుంటే నన్ను దాటుకున్న తర్వాతే నీ దగ్గరికి రావాలి. ఎప్పుడైనా ఒక పని జరుగుతుందా లేదా, మంచా కాదా, అసలు నాకు మంచి జరుగుతుందా లేదా, నాకు ఏదైనా ప్రమాదం వస్తుందా లేదా అని ఎలాంటి ఆందోళనకరమైనటువంటి వ్యతిరేక ఆలోచనలు వచ్చినప్పుడు ఒక్క పని చెయ్యమ్మా. అదేంటంటే నీకు ఇష్టమైనటువంటి అంటే నీకు ఇష్ట దైవాన్నైనటువంటి భగవంతుణ్ణి నామాన్ని స్మరించు.
స్మరిస్తూ ఉండు తల్లి. ఎల్లప్పుడూ కూడా క్షణంలో నీ మనసులో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలన్నీ కూడా మాయమైపోతాయి. నీ అవసరాలన్నీ కూడా తప్పకుండా తీరుస్తాను తల్లి. ఇక నుంచి నువ్వు ఎటువంటి భయము కూడా పడాల్సిన అవసరమే లేదు. నేను నీకు మాట ఇచ్చిన తర్వాత నువ్వు ఇంకా ఇంకా ఎందుకు తల్లి దిగులుతో ఉన్నావు? నాకై అంటే నువ్వు దిగులుగా ఉంటే నువ్వు నాపై నమ్మకం లేనట్టే కదా తల్లి. కాబట్టి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. అప్పుడే నీ బాబా కూడా నిన్ను చూస్తూ సంతోషంగా ఉంటాడు తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.